అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ part forty nine. అతని చూపులకి జ్వాలకి చెమటలు పట్టేస్తుంటే వెనక్కి అడుగులు వేస్తున్న జ్వాలకి గోడ అడ్డు రావడంతో అలాగే బల్లిలా అతుక్కుపోయింది. ఆమెకు అతి సమీపంలో చేరాడు అద్వైత్. అతని చూపులు ఆమె గుండెల్లో సూటిగా గుచ్చుతుంటే నిలువున చెమటలు పట్టేసి హార్ట్ బీట్ అమాంతం పెరిగిపోయింది. స సారీ సార్ అనింది ఏం చేస్తాడో అని భయపడి. ఆమె చేతులని అతడి చేతులతో లాక్ చేస్తూ గోడకి గట్టిగా అదిమి పట్టుకున్నాడు. ఇంచు గ్యాప్లో ఉన్న అద్వైతిని చూస్తుంటే భయంతో గట్టిగా కళ్ళు మూసింది. అతను ఎప్పుడు వచ్చినా అంత కంగారుగా అనిపించలేదు, కానీ ఎందుకో ఇప్పుడు అతన్ని అంత దగ్గరగా చూస్తుంటే అతని చూపుల వేడికి భయం వేస్తుంది ఆమెకి. ఆమె పెదవులు అదురుతున్నాయి. అతని చూపులు చిగురుటాకలా వణుకుతున్న రోజీ లిప్స్ని సైడ్ స్మైల్తో చూస్తూ అతడి పెదాలు కూడా దగ్గరగా తెచ్చి ఆమెను చూస్తుంటే టెన్షన్తో శ్వాస ఎగబీలుస్తుంది. సన్నటి స్మైల్తో ఆమె పెదాలకి తాకిస్తూ ఆమె బాడీలో ప్రకంపనలు చెలరేగేలా చేశాడు అద్వైత్. అతను పెనవేసిన వేళ్ళని గట్టిగా పట్టుకుంది జ్వాల. ఆమెలో ఏదో తెలియని పులకింత, ఇప్పటి వరకున్న భయం ప్లేస్లో కొత్త ఫీలింగ్ స్టార్ట్ అయింది. ఆమె ఒంట్లో చేంజెస్కి నవ్వుకుంటూ జ్వాల పెదాలని అతడి పెదాలతో అందుకున్నాడు. పెనవేసిన చేతులని వదిలి అతడి వీపుని గట్టిగా చుట్టింది జ్వాల. ఆమె తల మీద ఒక చేతిని, వీపు మీద ఇంకో చేతిని వేసి స్మూత్గా మొదలైన ముద్దును హార్డ్గా మార్చేశాడు. అతను అంత గాఢంగా పెడుతుంటే ఆమెకు ఊపిరి అందట్లేదు. ఉక్కిరి బిక్కిరి అవుతోంది జ్వాల. ఆమె పరిస్థితి అర్థమైన అద్వైత్ ఫేస్లో కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. అయినా వదలకుండా అతని ఊపిరి ఆమెకిస్తూ అలాగే కంటిన్యూ చేస్తూ కింది పెదవికి బయటిచ్చి ఆమె రక్తాన్ని రుచి చూసి వదిలాడు. అతన్ని గుర్రుగా చూస్తూ ఆయాసపడుతూ ఉంది జ్వాల. ఆమెను షార్పుగా అలాగే చూస్తూ ఆమె పెదాలకి అంటిన బ్లడ్ని నాలుకతో లిక్ చేసి పెదవులతో తుడిచాడు. అప్పటి వరకు మంట పుట్టిన పెదాలు కాస్త చల్లగా అనిపించాయి. నువ్వేమైనా రక్తాన్ని తాగే రాక్షసి అనుకుంటున్నావా? అలా నా రక్తాన్ని తాగుతున్నావు? అవును, నీ రక్తాన్ని తాగే వెంపైర్ని నేను అన్నాడు. అతన్ని మూతి బిగించి చూస్తూ ఉంది. అయినా నువ్వేంటి నోటికి అడ్డు అదుపు లేకుండా అలా మాట్లాడుతున్నావు? మిశ్రా అక్షయ్ని లవ్ చేస్తున్నాడు, అది అర్థమవుతుందా నీకు? అక్షయ్ని ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొడితే వాడేమనుకుంటాడు అన్నాడు. లవ్ చేస్తున్న వాడిని పక్కన పెట్టి నీ మీద పడితే నేను ఊరుకుంటానా? నేను తనకి అర్థమయ్యేలా చెప్పాను, నువ్వే తెగ ఆవేశపడిపోతున్నావు. కాస్త ఓపిక పట్టు, తన మనసు మారే వరకు అన్నాడు. తన మనసు మారితే మిశ్రాని పెళ్లి చేసుకుంటుంది. అటు వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఇటు మనము హ్యాపీగా ఉంటాం. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా సరే తను ఒక ఆడపిల్ల, అలా ఇంట్లో నుండి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తుంది? కాస్త మానవత్వంతో ఆలోచించలేకపోయావా? నువ్విలా మాట్లాడతావని అనుకోలేదు జ్వాల. అరే నేను అని ఏదో చెబుతుంటే ఆపు అన్నట్లు చెయ్యి చూపించాడు. ఇంకోసారి తెలివి తక్కువ పనులు చేస్తే ఊరుకోను. తను నన్ను కోరుకుంటే మాత్రం నేను యాక్సెప్ట్ చేస్తానా? ఎందుకు ఓవర్ థింకింగ్ మీ ఆడవాళ్ళకి? అన్నిట్లో తొందరే, ఆలోచన ఉండదు, ఆవేశపడతారు. కాస్త బుర్ర పెట్టి ఆలోచిస్తే అన్నీ అవే అర్థమవుతాయి. నేను ఎందుకు అలా చేస్తున్నానో, తనని బయటకు పంపించి ఏం సాధిద్దామనుకున్నావు? ఇంట్లో ఉంటేనైనా మిశ్రా అక్షయ కలిసే ఛాన్సెస్ ఉంటాయి. బయటకు వెళ్తే కనీసం మిశ్రాని పట్టించుకుంటుందా అని సీరియస్గా చెప్పగానే తను చెప్పింది నిజమే అనిపించింది. కానీ నేను అదంతా ఆలోచించలేదు. నువ్వు చించలేదు కాబట్టి తనని ఇంట్లో నుండి వెళ్లకుండా ఆపాను. ఇక ఈ విషయం మీద క్లారిటీ వచ్చిందిగా. ఇకపోతే ఎగ్జామ్స్ వస్తున్నాయి, చదువుకోపో. నాకు కూడా చాలా వర్క్ ఉంది. అంటే తను ఒప్పుకునే వరకు మన పెళ్ళి జరగదా? హలో పాప, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మన పెళ్ళి కూడా ఎక్కడికి వెళ్ళదు, అది జరిగే టైంలోనే జరుగుతుంది. పెళ్ళి గురించి ఎక్కువ ఆలోచించకుండా పోయి చదువు, సెమిస్టర్స్ వస్తున్నాయి అని సీరియస్గా చెప్పగానే బుద్ధిగా తలూపి అక్కడి నుండి వెళ్ళిపోయింది జ్వాల. వెళ్తున్న ఆమెని నవ్వుతూ చూశాడు. దీనికి బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు. చాలా తెలివుంది అనుకున్నాను, ఇలా సిల్లిగా బిహేవ్ చేస్తుందనుకోలేదు, ఈడియట్ అని ముద్దుగా తిట్టుకొని వర్క్లో పడ్డాడు. ఏమైందే, నువ్వు విక్కీ మాట్లాడుకోవట్లేదంట, ఏమైంది? ఇద్దరము కాదు, తను మాట్లాడట్లేదు అన్నాడు విక్కీ. అదే ఎందుకు, ఏం జరిగిందిరా అంటూ విక్కీని చూస్తూ అడిగింది. ఏం లేదు అనింది నిక్కీ. ఏమైందే, వాడిని అడుగుతుంటే నువ్వు సమాధానం చెబుతున్నావు? ఏం లేదు అని చెప్పాను కదా, ఎందుకు సతాయిస్తావు అని విసుగ్గా చెప్పగానే, ఇంత సీరియస్గా ఎప్పుడూ లేదు, అసలేమైంది దీనికి అని మనసులో అనుకుంటూ విక్కీని చూసి కళ్ళెగరేసింది. ఏమైంది అన్నట్లు, వెయిట్ చెబుతాను అన్నట్లు కళ్ళార్పాడు. ఇక క్లాసెస్ అన్నీ సీరియస్గా విని బ్రేక్ టైంలో నిక్కీ రానని చెబితే విక్కీ జ్వాల ఇద్దరు క్యాంటీన్కి వచ్చారు. ఏమైందిరా, అదెందుకు అంత సీరియస్గా ఉంది? నాకు ప్రపోజ్ చేసింది అన్నాడు విక్కీ. ఆ మాటకి కళ్ళు నోరు బావురు కప్పలా రెండు ఒకేసారి తెరుచుకొని అతన్ని చూస్తూ ఉంది. ఏంటి నిజమా? అవును. మరి నువ్వేం చెప్పావు? చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్లా ఉన్నాం కదా, సడన్గా లవ్ అంటే డైజెస్ట్ అవ్వలేదు, సో అరిచాను ఫ్రెండ్స్ మధ్యలో లవ్ ఏంటే అని. ఫ్రెండ్స్ మధ్యలో లవ్ పుట్టకూడదా అని క్వశ్చన్ చేసింది జ్వాల. ఆమె మాటలకి ఆశ్చర్యంగా చూశాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? ఫ్రెండ్షిప్లో లవ్ పుట్టకూడదు అని ఏమైనా రూల్స్ ఉన్నాయా? లేవు కదా, మరి దాన్ని ఎందుకు బాధపెట్టావురా? తన మనసులో మాట చెప్పింది. తన తప్పేముంది?
ఓహ్, ఫ్రెండ్స్ లవ్ చేసుకోకూడదా అంటే మీరు చెబితేనేమో చెప్పగానే ఒప్పుకోవాలి. మేము అదే ఒక ఆడపిల్ల సిగ్గు విడిచి చెబితే మాత్రం మీ దృష్టిలో తప్పైపోతుంది కదా. దాన్ని ఈగని చూసినట్లు చూస్తారు. పాపం పిచ్చిది, దాని ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోలేక తమరు గొడవ చేసి చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చారు దానికి అని సీరియస్గా చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్తుంటే ప్రజు అంటూ అరిచాడు వికీ. పలకలేదు జ్వాల. అబ్బా, ఆడవాళ్ళ మాటలు అసలే అర్థం కావు అని గునుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్కీ. నాతో మాట్లాడరా అని వెళ్తున్న జ్వాలని నిక్కీని చూస్తూ అడిగాడు విక్కీ. అరే మిమ్మల్ని, నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయి నిక్కీ. నాకు కాస్త టైం కావాలి, ఆలోచించి చెబుతాను. లేని ఫీలింగ్స్ని ఉన్నాయని ఎలా చెప్పాలి అంటూ చెబుతున్న అతని మాటలు వినిపించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారిద్దరు. ఛ, ఈ అమ్మాయిలకి ఏం వచ్చినా తట్టుకోలేం. సడన్గా లవ్ అంటే నా మైండ్ దానికి యాక్సెప్ట్ చేయాలిగా, అర్థం చేసుకోదేంటి స్టూపిడ్ అని తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్కీ. నువ్వేం టెన్షన్ పడకే, వాడే రియలైజ్ అవుతాడు. కానీ వాడు యాక్సెప్ట్ చేస్తాడా చేయడా అని ఆలోచించట్లేదు. వాడి మనసులో నా మీద ఫీలింగ్స్ ఎందుకు రావట్లేదని బాధపడుతున్నాను. వాడి తప్పు కూడా ఏం లేదులే. నా మీద అలాంటి ఫీలింగ్స్ లేనప్పుడు వాడేం చేస్తాడు? రేపు వాడికి సారీ చెప్పాలి. నువ్వు పిచ్చిగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు, అంత మంచి జరుగుతుంది కానీ అని ఇద్దరు నెక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే జ్వాల తనింటికి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.